Hello, good morning. So Poonam Agarwal అనే ఒక స్వతంత్ర జర్నలిస్టు the wire అనే ఆన్లైన్ న్యూస్ పేపర్కి ఒక లెటర్ రాశారు. ఈమె investigative జర్నలిస్ట్ అనమాట, స్వతంత్ర జర్నలిస్ట్. సో ఈవిడ ఏమని రాశారంటే, దేశ స్థాయిలో 140 కన్నా ఎక్కువ ఈవీఎంలలో, అంటే పార్లమెంట్ కాన్స్టిట్యున్సీస్లో ఈవీఎంలు సరిగ్గా పనిచేయలేదు, వాటి మీద అనుమానం ఉన్నాయని చెప్పేసి ఒక లెటర్ రాశారు. అంటే ఎలా అంటే పోలైన ఓట్లకి కౌంట్ చేసిన ఓట్లకి ఎక్కువ లేదా తక్కువ మనకి రిజల్ట్ కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఆవిడ 140 నియోజకవర్గాలకు సంబంధించి ఒక ఆమె ఇన్వెస్టిగేట్ చేసిన దాంట్లో, అంటే ఆమెకు వచ్చిన ఇన్ఫర్మేషన్ని ఒక లెటర్ రూపంలో రాశారు. ఓకే, తమిళనాడు తిరువల్లూరులో 14,30,000 ఓట్లు పోలైతే కౌంట్ చేసినేమో 14,13,940 ఓట్లు, అంటే 16,791 ఓట్లు తక్కువ చూపిస్తూ ఉందన్నమాట. పోలైందేమో 14,30,730 ఓట్లు, అంటే ఇక్కడ 16,000 అంటే చాలా ఎక్కువ కదా, చాలా ఎక్కువ అమౌంట్, కానీ చూపించిందేమో తక్కువ ఓట్లు. ఓకే, అదేవిధంగా అస్సాంలో 14,40,300 ఓట్లు పోలైతే కౌంట్ అయినేమో 12,29,546 ఓట్లు, అంటే 10,760 ఓట్లు తక్కువగా చూపిస్తూ ఉంది. అదేవిధంగా ఒడిస్సాలో 11,97,460 ఓట్లు పోలైతే కౌంట్ చేసిందేమో 11,24,330 ఓట్లు, అంటే 9,427 ఓట్లు తక్కువగా చూపిస్తూ ఉంది ఈవీఎంలో. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ గుంటూరుకు వచ్చేసరికి 14,11,989 ఓట్లు పోలైతే 14,04,061 ఓట్లు మాత్రమే చూపించింది, అంటే 7,928, దాదాపు 8,000 ఓట్లు తక్కువగా చూపిస్తూ ఉంది. అదేవిధంగా ఒంగోలు కాన్స్టిట్యున్సీలో, పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో 13,99,707 ఓట్లు పోలైతే అక్కడ కౌంటింగ్ అంటే కౌంట్ చేసిన తర్వాత వచ్చిన రిజల్ట్ చూపించింది మాత్రం 14,01,174, అంటే 1,467 ఓట్లు ఎక్కువగా చూపించింది అనమాట ఈవీఎం. అదేవిధంగా అస్సాంలోని కరీంగంజ్ 11,36,538 ఓట్లు పోలైతే కౌంట్ అయింది మాత్రం 11,40,349 ఓట్లు, ఇక్కడ కూడా ఎక్కువగా చూపిస్తుంది 3,811 ఓట్లు, అంటే దాదాపుగా 4,000. ఈ విధంగా 140 కన్నా ఎక్కువ కాన్స్టిట్యున్సీస్లో ఇలా ఈవీఎంలు కొన్ని చోట్ల తక్కువగాను కొన్ని చోట్ల ఎక్కువగాను ఈవీఎంలు ఇలా చూపిస్తూ ఉంది. ఇక్కడ ఏదో మ్యానిపులేషన్ జరిగింది, లేదంటే ఈవీఎం hacking జరిగింది అనేది ఆవిడ ఉద్దేశం. ఈ దేశవ్యాప్తంగా ఈ చర్చ జరుగుతూ ఉంది. చాలామంది రాజకీయ నాయకులు అది కూడా ఈ ఆంధ్రప్రదేశ్లోని వైసీపీ పార్టీ అత్యంత ఘోరంగా ఓడిపోయింది, అంత ప్రజా వ్యతిరేకత లేదు అనేది ప్రజల మధ్య జరుగుతున్న చర్చ. రానున్న రోజుల్లో ఎలాంటి ఇంకా దీనిపైన ఏమైనా చర్యలు తీసుకుంటారా ఈసీ, దీనికి సమాధానం చెప్తాదా లేదా అనేది మనం వెయిట్ చేసి చూడాలి.